నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు.
Hey hi guys, welcome back to SS public talk. ఈరోజు టాపిక్ ఏంటంటే సరదాగా మిమ్మల్ని నవ్వించడం కోసం అయితే కొన్ని ఫన్నీ రీల్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. దయచేసి 30 ఏండ్లు నిండి పెళ్లి కాకుండా సింగిల్గా ఉండే వారికైతే ఈ వీడియో కొంచెం కష్టంగానే ఉండొచ్చు. సో జస్ట్ ఫన్ కోసమే, ఎంటర్టైన్మెంట్ కోసమే ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. జస్ట్ ఒక 10-15 ఏళ్ళు ఉంటాయి వాళ్ళకి పెళ్ళయింది. 30 సింగిల్స్ అయితే నాకు ఈ బతుకొద్దు, నేను చనిపోతా అంటున్నాడు. మొన్ననే రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వైరల్ అయిపోయింది. అతన్ని ఇంటర్వ్యూకి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి జస్ట్ ఒక 15 ఏళ్ళు 16 ఏళ్ళు ఉంటాయి, మీరు అలా రీల్స్లో కిస్ చేసుకోవడం ఎంతవరకు కరెక్టా అని అడుగుతారు.
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
అక్కడ కిస్ చేసుకుంది ఇంటర్వ్యూలోనే కిస్ చేసుకుంటే యాంకర్ షాక్ అయిపోతాడు. వీరి గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో పర్సన్ అసలు తండ్రి ఒక కూతురు మాదిరి ఉంటారు. ఆ పర్సన్ ఏమంటున్నాడంటే, అదే మన సంక్రాంతికి వస్తున్నామా ముద్దు పెట్టేసామా బావా అనే ఆ రీల్ మీకు షేర్ చేస్తాను, దీని గురించి కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ముద్దు పెట్టేశావా బా?
ఇంకోటంటే భలే ఫన్నీగా ఉంటుంది. ఒకటే కూల్ డ్రింక్లో 2 స్ట్రాలు వేసుకొని ఉంటారు. తప్పు మీది కాదులే బ్రో, నెలకి 349 రూపాయలు రీఛార్జ్ చేసుకొని చూస్తున్నాను చూడు, నాది తప్పు అంటాడు. ఇంకోటైతే ఇన్స్టాగ్రామ్లో వానికి 30+ ఉంటాయి, వాడు పొద్దున్నే ఫోన్ చూసుకుంటూ చూసుకుంటూ ఏడుస్తున్నాడు. ఇదైతే ఫుల్ వైరల్ అయింది. ఇక తప్పడం లేదు మామ, గడ్డి మందు కొనుక్కోవాల్సిందే అంట ఇంకో రీల్కి అయితే. ఇలాంటి ఫన్నీ కామెంట్స్ చూసినప్పుడల్లా ఆ స్ట్రెస్ రిలీఫ్ అయితే అయిపోతుంది. వారికి మాత్రం కొంతమందికి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల వారు స్ట్రగుల్ అవుతుంటారు. కానీ మనకి మాత్రం కొంతమందికి చాలా ఇరిటేటింగ్గా రీల్స్ ఉంటాయి. నేను ఒక్కడనే చూసి నవ్వుకోవాలా, మీరు కూడా చూసి ఏడవండి
ప్రేమ పరీక్ష రాసి
అని అయితే కామెంటెడ్ పెట్టాడు. ఇందుకేనా మామ నేను కరోనాలో మాస్క్ పెట్టుకొని తిరిగి బతికింది, ఇలాంటి నేరాలు ఘోరాలు చూడనీకేనా మామ అని ఒకడు కామెంట్ పెట్టాడు. ఇంకోడు ఇదైతే హిలేరియస్గా ఉంటది. పురుగుల మందు ఏమన్నా ఈఎంఐలో దొరుకుతుందా చెప్పండి బ్రో అంటున్నాడు ఆడు.
ఇటు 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 అని చిటికెలు ఎవ్వరివో.
అసలు ఏమైపోతుందంటే ఇంత ఇంత రీల్స్ కొన్ని క్రింజ్గా తీస్తున్నారు, అసలు కొంచెం నీట్గా తీయచ్చు కదా అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక అదే విధంగా ఏ దేవునికి మొక్కావో చెప్పు బ్రో, అలాంటి భార్య దొరకాలంటే అని కామెంట్ చేస్తున్నారు.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది?
అబ్బబ్బా భలే గుంటది మొదటి.
నేనేం పాపం చేశాను రా, నాకే ఇలాంటి రీల్స్ అన్ని నాకే వస్తున్నాయి రా అంటున్నాడు. అయ్యయ్యో పిల్లాన్ని చంపేస్తారా ఏంటని కామెంట్ పెట్టాడు ఆ పెళ్లి జరుగుతుంటే. దాని కిందనే వాళ్ళు చంపాల్సిన అవసరం లేదు బ్రో, గట్టిగా గాలొస్తే వాడే కొట్టుకొని పోతాడు బ్రో అని కామెంట్ వచ్చింది అనమాట.
అలమేలు వరుడట శ్రీవారు మనువాడి.
ఈ రీల్స్ అన్ని చూసి మీరు నవ్వుకున్నారో లేదో కామెంట్ చేయండి. నవ్వుకోకుంటే మాత్రం డిస్లైక్ కొట్టండి, నవ్వుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపో మామా. Thank you.